Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ఈ షిలోహు కృపా సందేశాల ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. దేవునికి స్తోత్రాలు. బాగున్నారా ప్రియులరా? మీరు మీ యొక్క విలువైనటువంటి ప్రార్థన విన్నపాలు, మీ సూచనలు, సలహాలు, సహాయ సహకారాలు పరిచర్య కొరకు పంపిస్తున్నప్పుడు నేను ఎంతో సంతోషిస్తూ, మీరు ప్రతినిత్యం పంపిస్తున్న మీ ప్రార్థన విన్నపాల కొరకు మేము ప్రార్థనలో, నేను నా ప్రార్థనా బృందం ప్రార్థన చేస్తున్నాం. ప్రియులరా, ఈరోజు ఒక ముఖ్యమైనటువంటి విలువైన అద్భుతమైనటువంటి అంశాన్ని మనం ధ్యానించబోతున్నాం. ఆత్మీయులు సమకూర్చుకోవాల్సినటువంటి ఫలములు. ప్రియులరా, మరి ఒక 9 విషయాలు, మరి మచ్చుగా కొన్ని విషయాలు మనం దేవుని వాక్యంలోంచి ధ్యానం చేద్దాం. పరమగీతాల గ్రంథం 4వ అధ్యాయం 16వ వచనంలో ఒక మాట, చివరి మాటగా, నా ప్రియుడు తన ఉద్యానవనమునకు వేంచేయునుగాక, తనకిష్టమైన ఫలములు అతడు భుజించునుగాక. ప్రియులరా, ఆత్మీయులు కొన్ని ఫలములు ఫలించాలి. ఆత్మీయమైనటువంటి ఫలములు, ఆత్మీయమైనటువంటి వరములు పరిశుద్ధ గ్రంథంలో దేవుడు ఉంచాడు. అయితే ఆత్మీయమైనటువంటి ఫలములు కొన్నిటిని మనము కలిగి ఉండాలి. నా ప్రియుడు తన ఉద్యానవనమునకు వేంచేయునుగాక, తనకిష్టమైన ఫలములను అతడు భుజించునుగాక. దేవుడు ఉద్యానవనమునకు వేంచేసి, సొలొమోను ఆ ఉద్యానవనమునకు వేంచేసి అక్కడ తనకిష్టమైనటువంటి ఫలములను భుజిస్తున్నాడంట. ప్రభు కూడా మన హృదయంలో, అంతరంగములో మనము ప్రభు కొరకై ఫలించినటువంటి ఆత్మీయమైనటువంటి ఫలములనంట ప్రభు చూసినప్పుడు ఎంతగానో సంతోషిస్తాడంట. కనుక ప్రియులారా, మనము ఆత్మీయమైనటువంటి ఫలములు ప్రభు కొరకు ఫలించాలి. చూడండి, రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 22వ వచనంలో మొదటగా పరిశుద్ధత అనేటువంటి ఫలమును కూర్చుకోవాలంట. ఎందుకు మనము సమకూర్చుకోవాలంటే, ఈ పరిశుద్ధత ఎవరైతే కలిగి ఉంటారో, ఈ పరిశుద్ధమైనటువంటి స్థితి ఎవరైతే కలిగి ఉంటారో, ఆ పరిశుద్ధత కలిగినటువంటి వారిలో దేవుడు నివాసం చేయడానికి అవకాశం ఉంటుందంట. ఈ పరిశుద్ధత అనే ఫలముని ఎవరైతే కలిగి ఉంటారో, పొందుకొని ఉంటారో, కూర్చుకొని ఉంటారో వారిలో దేవుడు నివసించడానికి అవకాశం ఉంటుందంట. కనుక మొదటగా పరిశుద్ధత లేకుండా ప్రభువుని ఎవరు చూడలేరన్నారు. ఆయన పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని కోటాను కోట్ల దేవదూతలతో నిత్యము గాన ప్రతిగానములు చేయుచున్నాడని లేఖనాల్లో ఉంది. కనుక ప్రభు ఒకడే పరిశుద్ధుడు అని కూడా లేఖనాల్లో ఉంది. కనుక పిల్లరా, ఆయన పరిశుద్ధుడు కనుక ఆయన పిల్లలైనటువంటి వారు కూడా పరిశుద్ధులుగా ఉండాలనేటువంటిది ప్రభు యొక్క ఆశయు, కోరిక అయి ఉంది. కనుక ఈ పరిశుద్ధత అనేటువంటి ఫలము మన యొక్క శరీర సంబంధమైనటువంటి పాపములన్నింటినీ కూడా కడిగి వేసుకొని ఆయన విలువైన రక్తము చేత కడగబడి పవిత్రపరచబడతారో వారు పరిశుద్ధతను కలిగి ఉంటారు. కనుక నిత్యము దేవుడు మనకు అనుగ్రహించిన రక్షణ ద్వారా ఇవ్వబడిన పరిశుద్ధత ద్వారా దేవుని వాక్యం అనేటువంటి మాటల చేత, వాక్యము చేత ఉదక స్నానం చేయబడి పరిశుద్ధపరచబడాలి. మరి శరీరం అలసిపోయినప్పుడు, పనిచేసినప్పుడు, కష్టపడినప్పుడు శరీరం నుంచి వచ్చినటువంటి చెమటను, వాసనను తొలగించుకోవటానికి మనము స్నానం చేసి ఏ విధంగా పరిశుద్ధపరచబడతామో ప్రతినిత్యము కూడా దేవుని వాక్యం చేత మన దేహమును, అంతరంగమును ఏం చేయబడాలంటే పరిశుద్ధపరచుకోవాలి. ఎవరైతే ఆ విధంగా దేవుని వాక్యం చేత తమను తాము పరిశుద్ధపరచుకుంటారో వారిలో ప్రభువు నివాసం చేస్తాడు. రెండవ ఫలం ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 9వ వచనం చూస్తే వెలుగు అనే ఫలాన్ని సమకూర్చుకోవాలి. దేవుని కొరకు రోషం కలిగి జీవించటానికి ఈ ఫలం ఉపయోగపడుతుంది. వెలుగు ఎప్పుడైతే ఈ వెలుగు అనేటువంటి ఫలం ఉంటుందో చీకటి ఇక జీవితంలోనికి రావడానికి అవకాశము ఉండదు. అపవిత్రత, చీకటి సంబంధమైన క్రియలు, చీకటి సంబంధమైన కార్యాలు, చీకటి సంబంధమైనటువంటి ఆలోచనలు మన యొక్క జీవితంలో రావడానికి అవకాశం ఉండదు. కనుక మనము మొదటగా వెలుగు అనేటువంటి ఫలాన్ని కలిగి ఉండాలి. ఈ వెలుగు ఫలము ఏం చేస్తుంది అని అంటే మన యొక్క జీవితంలో ఉన్నతమైనటువంటి దేవుని కొరకు గొప్ప కార్యాలు జరిగించటానికి అవకాశం ఇస్తుంది. మూడవదిగా చూస్తే హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 15వ వచనంలో జిహ్వ ఫలము అంటే దేవుని ఎడల మనము మన పట్ల, మన కుటుంబం పట్ల, మన జీవితం పట్ల ప్రభువు చేసిన అనేకమైనటువంటి మేలులను జ్ఞాపకం చేసుకుంటూ ప్రభువుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించేటువంటి ఫలమే ఈ జిహ్వ ఫలం. చూడండి, కృతజ్ఞత కలిగినటువంటి ఫలములు తెలియచేస్తూ ఉంటుంది. కనుక మనము ఈ యొక్క జిహ్వ ఫలాన్ని కూడా, అంటే కృతజ్ఞత కలిగినటువంటి స్థితిని మనము తెలియచేయాలి. ఆ స్థితిని మనం కలిగి ఉంటే ప్రభువుకి, మనం దేవునికి ఇష్టమైనటువంటి వారిగా ఉంటాం. నాలుగోదిగా చూస్తే హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 7వ వచనంలో శిక్షాఫలము కూర్చుకోవాలి. ఈ ఫలము ద్వారా దేవుని గుణాలు, దేవుని యొక్క పోలికలు మనలో కనపడతాయి. దేవుని యొక్క గుణ లక్షణాలు, దేవుని యొక్క పోలిక, దేవుని యొక్క స్వరూపము మనలో కనిపిస్తాయి. ఐదవదిగా చూస్తే ఫిలిప్పీయులకు రాసినటువంటి మొదటి అధ్యాయము 9వ వచనం దగ్గర నుంచి 11వ వచనం వరకు చూస్తే నీతి ఫలములు కూర్చుకోవాలి. చూడండి, పరిశుద్ధత అనే ఫలము ఉండాలి, వెలుగు అనే ఫలం ఉండాలి, జిహ్వ ఫలము, కృతజ్ఞతా ఫలములు ఉండాలి. నాలుగోదిగా చూస్తే శిక్షా ఫలములు ఉండాలి. ఐదోదిగా చూసినప్పుడు నీతి ఫలములు సమకూర్చుకోవాలి. ఏ నీతి ప్రియులరా? శాస్త్రుల నీతి కంటేను పరిసయ్యుల నీతి కంటేను మీ నీతి అధికం కాని ఎడల పరలోక రాజ్యంలో ప్రవేశించరన్నాడు ప్రభు. కాబట్టి మనుషుల నీతి కాదు, ఈ లోకంలో ఉన్నటువంటి వారి యొక్క నీతి కంటే కాదు, కానీ దేవుని నీతి, నీతి ఫలము దేవుని యొక్క రాకడలో మనల్ని అనింద్యులుగా, నిరపరాధులుగా, నిర్దోషులుగా, దేవుని ఎదుట సిగ్గుపడనక్కర్లేనటువంటి వారిగా సమకూరుస్తుంది. కనుక నీతి ఫలములు దేవుని కొరకు ఫలించాలి. చూడండి, ఆరోదిగా చూస్తే విస్తారమైనటువంటి ఫలములను కూర్చుకోవాలి. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 17వ వచనంలో మరి అనేక రకములైనటువంటి ఫలములు, విస్తారమైనటువంటి ఫలములు, దేవుని కొరకు విస్తారమైనటువంటి పనులు చేయాలి, దేవుని కొరకు విస్తారమైనటువంటి ప్రయాసలు పడాలి, దేవుని కొరకు విస్తారమైనటువంటి ప్రయత్నాలు, పరిచర్యలు. చూడండి పిల్లరా, కొంతమంది విశ్వాసులు ఇటువంటి ఫలాలు వారిలోనే చూడగలుగుతాం, అందరిలో చూడలేం. ఎందుకంటే కొంతమంది ఒక పరిధిలో పనిచేస్తారు, కానీ కొంతమంది అయితే విస్తారంగా కష్టపడతారు, విస్తారంగా ప్రయాసపడతారు, విస్తారంగా శ్రమ పడతారు. విస్తారంగా అంటే దేవుని యొక్క సంఘములో, దేవుని యొక్క పనుల విషయంలో, దేవుని సేవకుల అవసరతల విషయంలో, దేవుని యొక్క సంఘ అవసరతల విషయంలో, దేవుని యొక్క సంఘం విస్తరణ కొరకు, దేవుని సంఘం అనేకమైనటువంటి రీతులుగా విస్తరించబడేటట్లుగా వారు దేవుని కొరకు ప్రయాసపడతా ఉంటారు. కనుక ఆ యొక్క ఫలము మనలో ఉండాలి. దేవుని పని కొరకు సహకరించే మనసు మనలో ఉండాలి. ఆ ఫలములు ఎవరైతే ఫలిస్తారో అటువంటి వారు విస్తారమైనటువంటి ఫలములు కూర్చుకోగలుగుతారు. ఏడోదిగా చూస్తే ప్రియులరా, పూర్ణ ఫలము. 2వ యోహాను పత్రిక 8వ వచనము, మొదటి అధ్యాయం 8వ వచనంలో చూడండి, అబద్ధ బోధలను చెవిని పెట్టక సత్య బోధలో నిలిచి పూర్ణమైనటువంటి ఫలమును పొందాలి. ఈ లోకంలో చూస్తున్నప్పుడు అనేక రకాలైనటువంటి దుర్బోధలు, దేవునికి వ్యతిరేకమైన మాటలు, దేవుని వ్యతిరేకమైన కార్యాలు, దేవుని వ్యతిరేకమైన క్రియలు. అందుకనే దేవుని వాక్యం చెప్తుంది, ఏర్పరచబడిన వారిని సైతము అపవాది ఏం చేస్తా ఉందంట, త్రోవను తప్పిస్తూ ఉంది, దొంగిలిస్తూ ఉంది.
అనేక రీతులుగా పడవేస్తూ ఉంది, పడదోస్తూ ఉంది. కనుక పూర్ణ ఫలం అంటే పరిపూర్ణత సంపాదించుకున్నట్లుగా కొలస్సీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 28వ వచనం చెప్పినట్లుగా మరి యోగ్యమైనటువంటి వానిగా ప్రభు ఎదుట నిలబడటానికి తను తాను సిద్ధపరచుకుని సంపూర్ణమైనటువంటి వ్యక్తిగా చేయాలని నేను ప్రయాసపడుతున్నాను పౌలు గారు చెప్పినట్లుగా మనము కూడా 7 విధములైనటువంటి పూర్ణమైనటువంటి ఫలములు కలిగి దేవుని సన్నిధిలో ఉంటే ఆ విధమైనటువంటి పండ్ల గంపతో మనం మన యొక్క జీవితాన్ని ప్రభు కొరకు సిద్ధపరచుకొని, అలంకరించుకొని, కూర్చుకొని సిద్ధపడి ఉంటే ప్రభు వచ్చి, యజమాని వచ్చి ఏం చేస్తాడంటే తనకిష్టమైనటువంటి ఫలములన్నిటిని కూడా భుజిస్తాడు. తనకిష్టమైనటువంటి ఫలములను చేతులు తీసుకొని ఆయన ఆరగిస్తాడు, సంతోషిస్తాడు. కనుక నీవు ఖాళీ లేకుండా విస్తారమైనటువంటి పండ్లతో నింపబడినటువంటి ఒక బుట్టలాగా నీ హృదయము నింపబడునుగాక. ఆ విధంగా పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను అభిషేకించినట్లుగా చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడు అయిన తండ్రి, ప్రేమ కలిగిన ప్రభువా, నీ పరిశుద్ధ పాదాలకు స్తోత్రం. ఎంతమంది బిడ్డలు ఈ వాక్యం వింటూ ఈ మాటల్లో నేను కూడా అటువంటి పండ్ల గంపతో నింపబడిన హృదయాన్ని, అటువంటి జీవితాన్ని కలిగి ఉండాలని కోరుతున్నారు. అట్టి ఫలములు ఫలించేటువంటి యజమానుడు ఇష్టమైనటువంటి ఫలములు భుజించే ఒక పండ్ల బుట్టలాగా వారి హృదయం కలిగి ఉండటానికి మీరు సహాయం చేసి నీ నామమునకు మహిమ తెచ్చుకోమని యేసు పరిశుద్ధ నామం పేరిట వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఈ సందేశం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే అనేకులకి షేర్ చేయండి, పరిచయం చేయండి, మీ విలువైన ప్రార్థన విన్నపాలు తెలియచేయండి. మీ కొరకు మేము ప్రార్థన చేస్తాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.